ఈ వీడియోలో పూసలతో పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా part seventeen షేర్ చేస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా అల్లే విధానం చూద్దాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా part seventeen షేర్ చేస్తానండి. పార్ట్ సిక్స్టీన్లో ఈ జాయింట్ ఎలా ఇవ్వాలి అనేది, ఈ పూలమాల అమ్మవారి కిరీటం జాయింట్ ఒక వెరైటీ చూపించాను, ఇంకొకటి చూద్దాము ఈ వీడియోలోను. ఓకే అండి, నేనైతే పార్ట్ సిక్స్టీన్ తర్వాత ఈ వర్క్ అయితే చేసేసాను. ఇదిగోండి, ఇక్కడ ఇదంతా ఫిల్ చేసేసాను బీడ్స్తోను, బ్లూ బీడ్స్తోను. నెక్స్ట్ పూలమాల అల్లేసిన తర్వాత ఇక్కడ ఫిల్ చేసేసాను బ్లూతోను. ఇక ఇప్పుడు మనం ఇక్కడ ఈ పూలమాల ఎలా అల్లాలి అనేది ఇక్కడ మీకు షేర్ చేస్తా. ఓకే అండి, రెండు రకాలుగా అల్లుకోవచ్చు అని చెప్పా కాబట్టి ఇప్పుడు రెండో వెరైటీ చూసేద్దాం. ఈ వీడియోకి మనకు కావాల్సిన మెటీరియల్ చూసేద్దామండి ఒక్కసారి. మనం ఫోర్ కలర్స్ బీడ్స్ అండి, వైట్, పింక్, ఆరెంజ్, గ్రీన్. ఈ ఫోర్ కలర్స్ మనం మాలకి, పూలమాలకి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అవే కలర్స్ కంటిన్యూ అయిపోతాయి మనకి. ఓకే అండి, కట్ చేసుకుంటానికి కటరు, అల్లుకుంటానికి నీడిలు, వైరు, ఈ మాత్రం మనకి సరిపోతాయి. మీకు ఏదైనా మోత వినిపిస్తేనండి, కొంచెం పై పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట హౌస్, మనకి కన్వీనియంట్గా ఉంటుంది మీ కళ్ళకి చూపించడానికి. ఇక్కడ వరకు అల్లేసిన తర్వాత ఈ ఫోర్ కలర్స్ తీసుకోండి. నేనైతే కింద పోసేస్తున్నాను మొత్తం. ఇక్కడ మనకి pink bead, blue bead, two beads ఉన్నాయి. ఈ టూ బీడ్స్కి మాత్రమే ఇప్పుడు మనం అల్లుకుంటూ వెళ్ళిపోతాం పైకి. ముందుగా నేను రెండు పేటలు వేసానండి. వైరు సన్నగా ఉంది వైరు, అందుకని నేను రెండు పేటలు ఎక్కించుకుంటున్నాను. ఓకే అండి, నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి, ఇక్కడ మనకు అడ్డు లేకుండా ముడి అనేది ఇక్కడ ఎక్కించేసుకుందాము. ముందు పింక్ బీడ్స్ తీసుకుందామండి. ఇక్కడ వన్ పింక్ బీడ్ ఉంది, త్రీ పింక్ బీడ్స్ తీసుకోవాలి. వన్, టూ, త్రీ ఇలా. నెక్స్ట్ సెకండ్ బ్లూ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇలా ఇక్కడ బ్లూ, పింక్ టూ బీడ్స్ ఉన్నాయి. టూ పింక్ బీడ్స్ యాడ్ చేయాలి.
పింక్ బీడ్లో నుంచి ఇలా చేసేసి ఈ టూ బీడ్స్కేనండి మనం అల్లేది పూలమాల. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఇక్కడ టూ బీడ్స్తోనే మనకు ముందుకు వెళ్ళిపోతాం. ఇక్కడ వన్ బీడ్ ఉంది, బీడ్స్ యాడ్ చేయాలి. సెకండ్ బీడ్లో కూడా ఎమ్మటే తీసుకెళ్ళిపోదామండి నీడిల్తో. ఇలా మరలా ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, వచ్చిన అల్లికే కదండి, నేను ఫాస్ట్గా చెప్పేస్తాను, అర్థం కాని చోట కొంచెం నిదానంగా షేర్ చేస్తాను. ఇలా కన్వీనియంట్గా మనం తిప్పుకుంటామేనండి చేతిని. ఇంకా నెక్స్ట్ టూ స్టెప్స్ అయిపోయాయి. థర్డ్ స్టెప్లోకి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ వన్ బీట్ ఉంది, మరలా త్రీ బీట్స్ యాడ్ చేయాలి. One two three. మరలా పక్క బీట్లోకి కూడా ఏమంటే తీసుకెళ్ళిపోదాము, ఒకేసారి తీసుకెళ్ళిపోవచ్చండి. ఇలా ఇక్కడ టూ బీట్స్ ఉన్నాయి, టూ బీట్స్ యాడ్ చేయాలి. థర్డ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. పైకి తీసుకెళ్ళిపోదాం మరలా. ఫోర్త్ స్టెప్ అండి, వన్ బీట్ ఉంది, త్రీ బీట్స్ యాడ్ చేసేయటమేను. సెకండ్ బీట్లో కూడా నీళ్ళు తీసుకెళ్ళిపోయాను ఎమ్మటనే. టూ బీట్స్ ఉన్నాయి, టూ బీట్స్ యాడ్ చేసేయటమేను. ఫోర్త్ స్టెప్ అయిపోయిందండి. ఫిఫ్త్ స్టెప్ కూడా వేసేద్దాము. త్రీ బీట్స్ తీసుకుందాము, అక్కడ వన్ బీట్ ఉంది కాబట్టి త్రీ. సెకండ్ బీట్లోకి కూడా ఎమ్మటే నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ టూ బీట్స్ ఉన్నాయి, టూ బీట్స్ యాడ్ చేసేయటమేను.
ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి మనకి. మరలా ఇక్కడికి తీసుకొచ్చేద్దాము టూ బీడ్స్ మధ్యకు. ఇక్కడ pink beads one two three four five steps వేసామండి. ఇక కలర్ చేంజ్ చేసేద్దాము. నెక్స్ట్ గ్రీన్ తీసేసుకుందామండి. గ్రీన్ తీసుకుందాము. ఇక్కడ వన్ బీడ్ పింక్ ఉంది, కలర్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి గ్రీన్తో మరలా అల్లుదాం. త్రీ బీడ్స్ తీసుకుంటాం. మరలా పక్క బీడ్కి వచ్చేసి టూ బీడ్స్ ఉన్నాయి, గ్రీన్ టూ బీడ్స్ యాడ్ చేయటం ఇలా. నెక్స్ట్ ఇక్కడి నుంచి మీరు వీడియోని స్కిప్ చేయొద్దండి. ఈ టూ బీడ్స్లోకి తీసుకొచ్చేసిన తర్వాత మన మాల అనేది ఇటు ఇటుకు వచ్చింది. ఇప్పుడు మనం ఇటుకు పెంచాలి, ఇలా రావాలి డిజైన్ అనేది. మీరు ఇక్కడి నుంచి మాత్రం వీడియోని స్కిప్ చేస్తే మీకు ఈ మాల అల్లే విధానం అయితే దండ మీకు రాదండి. మాల కానీ దండ కానీ మీకు రాదండి. వీడియో స్కిప్ చేయకోకుండా చక్కగా చూస్తేనే మీరు అర్థమవుతుంది. ఎందుకంటే ఇటు పెంచుకుంటా వెళతాం అనమాట. ఈ పైదాకా పెంచేటప్పుడు ఎన్ని పెంచుతున్నాము, ఎక్కడి నుంచి పెంచుతున్నాము అనేది మనకి వీడియో చూస్తే మాత్రమే అర్థమవుతుంది, లేకపోతే మనకు అర్థం కాదనమాట. ఓకేనా? మళ్ళీ ఇప్పటం ఇవన్నీ జరుగుతాయి. అందుకని చెప్పి మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చక్కగా ఇక్కడి నుంచి చూడండి. ఇక్కడ ఏంటంటే స్ట్రైట్గా అల్లేసాం. ఓకేనా? మనం ఎంతసేపు స్ట్రైట్గా అల్లలేం కదండి. ఇక్కడ వరకు స్ట్రైట్గా లాగేసి ఇక్కడి నుంచి కొంచెం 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 ఇలా వంపు తిప్పుకుంటా ఇక్కడికి తీసుకొచ్చేసేయాలి. అందుకని మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇటుకి ఎంతసేపటికి మనం ఇటుకి పెంచుకుంటా వెళ్ళాలి ఇలా ఇలా. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఈ బీడ్ వదిలేసేయాలండి. ఇప్పుడు ఈ టూ బీడ్స్లో వన్ ఒక బీడుకు మాత్రమే వేసి ఇక్కడ ఇది ఒక ఫ్లవర్ అనుకోండి, ఇంకొక ఫ్లవర్ అనేది యాడ్ చేయాలి త్రీ బీడ్స్తో. ఇక్కడ ఈ బీడ్కి మనం త్రీ బీడ్స్ అనేది యాడ్ చేయాలి. నిదానంగా చెప్తానండి, ఇక్కడ మాత్రం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, వేసేసామన్నట్టే ఉంటుంది, కానీ అంటే కొంచెం తప్పు అయితే వస్తూ ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా వేసుకోండి ఇక్కడ ఇలా అండి.
ఇటు పెంచాం, ఈ బీటు వదిలేసాం. మరలా ఇక్కడ ఈ బీటు వదిలేయాలి, రైట్ బీడ్ వదిలేసేయాలి. ఈ లెఫ్ట్ బీడ్ ఒక్కదానికి మాత్రమే మనం వెయ్యాలి. ఇక్కడ త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ పైకి తీసుకొచ్చేసి నీడిల్ని టూ స్టెప్స్ గ్రీన్ వేశాక ఇక్కడ చూడండి కలర్ చేంజ్ చేయాలి. గ్రీన్ కూడా యాడ్ చేస్తూ కలర్ చేంజ్ చేస్తాం. ఇదిగోండి ఈ బీడ్ తీసుకుని two orange one green add చేసుకోవాలి. ఇలా రావాలి. చూసారు కదా, green one two three four five one two three four three ఇలా రావాలన్నమాట మనకి గ్రీన్. ఓకేనా? నెక్స్ట్ ఆరెంజ్ బీడ్లో పైకి తీసుకెళ్ళిపోదాం నీడిల్ని. ఇక్కడ ఇది వదిలేసేయాలి. ప్రతిసారి వన్ బీటు వదిలేసేయాలండి, అప్పుడే మనకి ఇలా వంపల్లే వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వన్ ఆరెంజ్ ఉంది, ఇక్కడ నుంచి ఆరెంజ్ వేస్తామండి. త్రీ బీడ్స్ ఆరెంజ్ తీసుకోవాలి. వన్ టూ త్రీ, ఇదిగోండి ఆరెంజ్తో ఇలా. ఓకేనా? ఇక్కడ గ్రీన్ ఒక్కటి యాడ్ చేసాము. ఫస్ట్ ఈ two beads one green three తీసుకున్నాం. తర్వాత త్రీ ఆరెంజ్ అనేది ఎక్స్టెన్స్ చేసాం ఒక ఫ్లవర్. ప్రతిసారి ఒక ఫ్లవర్ అనేది ఎక్స్టెన్స్ అవుతూ ఉంటుంది. వన్ బీటు అని రైట్కి వదిలేస్తూ ఉంటాము, వన్ బీటు అని లెఫ్ట్కి పెంచుతూ ఉంటాం. ఇది ఒక్కటి గ్రహిస్తే కిట్టుకు మీకు ఈజీగా ఉంటుంది. ఓకే అండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ బీడ్ని టూ ఉన్నాయి కదా ఇక్కడ, ఇలా పట్టుకుంటే మనకు అర్థమవుతుంది. ఇలా పెట్టేసామనుకోండి అసలు ఎటు పెంచుతున్నామో కూడా మనకు అర్థం కాదు. మీరు ఒక్కసారి గ్రహించండి. ఇప్పుడు వన్ టూ ఈ టూ బీడ్స్కి వేస్తాం, ఈ బీడ్ని వదిలేస్తాం, ఈ బీడ్కి వేస్తాం. ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. వన్ టూ త్రీ ఇలా వేసేసాం. నెక్స్ట్ ఇక్కడ ఈ బీటు పైకి తీసుకెళ్ళిపోవాలి. ఆపి చూపిస్తున్నా చూడండి. తీసుకెళ్ళిపోయి ఇక్కడ వన్ బీట్ ఉంది కదా, వీటికి త్రీ బీట్స్ యాడ్ చేయాలి. ఇలా మనకి మరలా పైకి టూ బీడ్స్ వచ్చాయి. ఒక బీడు వదిలేసేయాలి. ఈ బీడుని తీసుకుంటున్నాం. ఎటు పెంచితే అటు బీడుని తీసుకోవాలి. ఓకేనా? ఇటుకెళ్ళిపోతున్నాం కాబట్టి ఎంతసేపటికి మనం రైట్ బీడ్ని వదిలేస్తున్నాము, లెఫ్ట్ బీడ్ని మాత్రమే పట్టుకుంటున్నాం. మరలా three beads, one two three, ఇలా మరలా పైకి తీసుకెళ్ళిపోవటమేను. ఇలా ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. వన్ టూ త్రీ, త్రీ వచ్చాయి. మరలా టూ వచ్చాయి. టూలో ఈ బీడ్ వదిలేద్దాం, ఈ బీడుని పట్టుకుందాం. త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా మరలా ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఎన్ని బీడ్స్ వచ్చాయండి, ఒకటి వేసేసాం. ఇక్కడ వేసిన తర్వాత వన్ టూ త్రీ వేసాం. ఇక్కడ కౌంట్ చేసుకోవాలి. One two three four five six seven, one two three four five six seven వచ్చాయి. ఇక్కడ one two three four five six వచ్చాయి. ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి అంటే కలర్ చేంజ్ చేసేయాలి. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ కూడా మనకి సెవెన్ రావాలి కాబట్టి ఇక్కడ వన్ బీడు ఆరెంజ్ ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ ఇలా రావాలి కాబట్టి నెక్స్ట్ ఇంకో కలర్ ఏమేద్దామంటే గ్రీన్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఆరెంజ్ అయిపోయింది. వన్ యాడ్ చేసిన తర్వాత టూ గ్రీన్ బీడ్స్ తీసుకోండి, ఎందుకంటే కలర్ చేంజ్ చేయాలి. ఇక్కడ ఈ బీడ్ని ఇక్కడ కవర్ చేయాలి. అందుకని కవర్ చేయడం కోసం మనం ఆరెంజ్ తీసుకున్నాము. పైన కలర్ చేంజ్ అను టూ బీడ్స్ తీసుకున్నాం గ్రీన్. ఇలా చూసారు కదా, మనకి ఇలా లాగితే చూసారా మొత్తం సెవెన్ వచ్చాయి. సెవెన్ సెవెన్ త్రీ స్టెప్స్ మనకి సెవెన్ బీడ్స్ అయితే మనకు వచ్చేసాయి. ఓకే అండి. నెక్స్ట్ ఈయన గ్రీన్ బీడ్ దగ్గరికి పైన నీడిల్ తీసుకెళ్ళిపోదాం.
ఇక్కడ green one bead, orange one bead, two beads అయితే మనకు ఉంటాయి. మీకు ఇవి ఎలా ఉంటాయంటే కిందకి కూర్చుని ఉంటాయండి బీడ్స్. మీరు అదే గుర్తుపెట్టుకోండి. పైన బీడ్స్ ఇగోండి చూడండి, నీడిల్ పెట్టి చూపిస్తా. ఇలా ఇలా ఉంది నీడిల్, అంటే సిట్టింగ్ పొజిషన్లో ఉంది బీడు. ఇది చూశారు కదా, ఈ బీడ్ ఎలా ఉంది, స్టాండింగ్ పొజిషన్లో ఉంది. ఎంతసేపటికి మనకి పైన సిట్టింగ్ బీడ్స్ మాత్రమే తీసుకోవాలి. మరలా ఈ ఆరెంజ్ వదిలేస్తాం, ఈ గ్రీన్ పట్టుకుంటాం. గ్రీన్ త్రీ బీడ్స్ తీసుకోవాలి. వన్ టూ త్రీ ఇలా. ఇప్పుడు చూడండి, మీకు orange one two three four five six seven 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 three steps seven రావాలి. ఇలా వేస్తేనే మీకు కరెక్ట్గా వచ్చినట్టు. ఓకేనా? నెక్స్ట్ కొంచెం లూజ్ వస్తే కవర్ చేసేసుకుంటా వెళ్ళిపోవటమేనండి. ఇక్కడ లూజ్ వచ్చింది చూసారా? ఇప్పుడు కొంచెం మనం విడదీసి ఇలా వెనక్కని ఒక్కసారి లాగేసామనుకోండి, మనకి యథాస్థితి వస్తుంది. లేదు మనం ఇక్కడ ఫిల్ చేస్తాం చూసారా, అప్పుడు కూడా మనకు వచ్చేస్తుంది. ఏదో ఒక రకంగా మాత్రం మనం చేయొచ్చండి. నెక్స్ట్ ఇక్కడ వన్ గ్రీన్ ఉంది, త్రీ గ్రీన్ యాడ్ చేయాలి. ఇలా. నెక్స్ట్ మనకిక్కడ పైన ఇవ్వండి ఈ టూ బీడ్స్ సిట్టింగ్ పొజిషన్లో ఉంటాయి. వన్ టూ, ఈ టూలో ఈ గ్రీన్ తీసుకుందాం. ఎక్స్టెన్స్ చేసేసాము, ఇక్కడికి తీసుకెళ్ళిపోదాం వైర్ని మధ్యకు. ఇలా ఇక్కడ త్రీ గ్రీన్ యాడ్ చేయాలి. ఇలా లూజ్ వస్తే కొంచెం టైట్గా లాక్కోవాలండి, క్రాస్గా ఉంటుంది కాబట్టి మనకి లూజ్ వస్తే కొంచెం టైట్గా మనం లాక్కోవాలి. మరలా ఈ పక్క బీటికి తీసుకొచ్చేయాలి. ఒక బీట్ని వదిలేసేయటం, ఒక బీటికి ఎక్స్టెండ్ చేయటం. చూసారు కదా, ఇక్కడ ఈ బీడ్కి ఇలా పెట్టేసుకోండి. ఒకసారి అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకోండి, మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే అండి. నెక్స్ట్ ఇక్కడ ఎన్ని వచ్చాయి? వన్ టూ త్రీ ఫోర్ వచ్చాయి. మరలా త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. మనకి one two three four five వచ్చాయి. ఇక్కడ ఫైవ్ వచ్చాయి. ఇంకా మనకి ఇక్కడ ఇక్కడ కూడా ఫైవ్ రావాలి. ఎలాగో చూద్దాం. నేను వైర్ అయిపోయిందండి, ఎక్కించేసి నాటు వేసేసి ఎక్కించి ఎలాగో చెప్తాను మీకు. మరలా వైర్ అయితే ఇక్కడ ఎక్కించేసానండి. ఇప్పుడు మనకి ఈ టూ బీడ్స్ తీసుకోవాలి. చూడండి, వన్ టూ, దీన్ని వదిలేసేద్దాము, దీన్ని తీసుకుందాము. ఇక్కడ one two three four five వచ్చాయి. One two three four five వచ్చాయి సెకండ్ స్టెప్లోను. థర్డ్ స్టెప్లో మనకి ఫోరే ఉన్నాయి. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ గ్రీన్ ఎక్కించుకోవాలి ఫస్ట్, తర్వాత కలర్ చేంజ్ చేసేద్దాం, వైట్ వేసేద్దాం. ఇలా ఎక్కించేసాను నేను. ఫస్ట్ గ్రీన్ యాడ్ చేసి టూ వైట్ బీడ్స్ యాడ్ చేసేయండి. ఇలా మనకిక్కడ గ్రీన్ అనేది సెట్ అయిపోయింది. ఈ ప్లేస్ కూడా మనకిప్పుడు ఫైవ్ వచ్చేసాయి. ఓకేనా. నెక్స్ట్ ఇది వదిలేస్తాము. ఇక్కడికి తీసుకెళ్ళిపోయి వైట్ బీడ్ ఉంది కదండి, ఇక్కడ వన్ వైట్ బీడ్ ఉంది, త్రీ వైట్ బీడ్స్ యాడ్ చేద్దాం. కలర్ చేంజ్ చేసేసాం అనమాట. ఇక్కడ చూసారా, మరలా పైకి టూ బీడ్స్ వచ్చేసాయి. పైకి తీసుకొచ్చేద్దాము. ఎక్స్టెన్స్ చేసేసాం కదండి. ఒక బీడు వదిలేస్తాము, రెండో బీడ్ని యాడ్ చేస్తాం. ఇక ప్రతి స్టెప్పు అంతేనండి. అదొక్కటి మనం గుర్తుపెట్టుకుంటే తేలికైన పద్ధతి అనమాట. ఒక్కటేనండి దీనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కష్టం అంటూ ఉండదు. చూస్తుంటే మాత్రం అలా కష్టం అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేసి ఇప్పుడు ఇక మనం ఇటుకు తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి వైట్. ఈ బీడ్ వైట్ బీడ్ వదిలేసేయండి, రైట్ ఉన్న వైట్ బీడ్ వదిలేసేయండి, లెఫ్ట్ ఉన్న వైట్ బీడ్ తీసుకోండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ తీసేసుకుందాము. త్రీ ఒక బీడ్కి వేసేసాం. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేద్దాం, ఎక్స్టెన్స్ చేయటానికి తీసుకొచ్చేసాం. ఇక్కడ one bead three beads white add చేసేయటమే.
ఇలా చూసారా, మరలా పైకి తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ దీన్ని ఇలా ఉంచేద్దామండి. ఇక్కడ వరకు వేసేసాం, దీన్ని ఇలా ఉంచేసేద్దాం. ఓకేనా? తర్వాత ఏంటో చూసేద్దాం. ఇక్కడ వరకు మీరు కట్ చేసేసేయండి, మీకు చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. అప్పుడు వర్క్ అనేది తీసుకొచ్చేసి కిందకి తీసుకొచ్చేసి కట్ చేసేయండి. ఇలా కిందకి తీసుకొచ్చేయండి. గ్రిప్ ఇవ్వాలి కాబట్టి అక్కడ నాటు వెయ్యొద్దండి. ఈ క్రింద వరకు వచ్చేసేయండి. ఇక్కడ చాలా వరకు వచ్చేయండి. ఈ వైట్ తర్వాత గ్రీన్ ఉంది కదా, ఇక్కడ దాకా వచ్చేసేయండి మీరు. ఎందుకంటే మనకి నిలవాలి కాబట్టి గ్రిప్ ఉండదు అనమాట. మనం ఒక్కొక్క బీడు వదిలేస్తూ ఒక్కొక్క బీడు యాడ్ చేసుకుంటా వచ్చాం కాబట్టి అండి వంపులు తిరిగిపోతూ ఉంటుంది అనమాట. అది తిరక్కోకుండా ఉండాలి అంటే మనం కిందకి తీసుకురావాలి. ఇలా కొంచెం టైం అయితే పట్టినా అండి మనకి నీట్గా ఉంటుంది అనమాట వర్క్. నేనైతే ఇక్కడికి తీసుకొచ్చేసి గ్రీన్ దగ్గర వేసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వేసేస్తా. ఇదిగోండి, ఇలా పెట్టేసి సూది మీద ఇలా పట్టుకోండి, గ్రిప్పు రెండింటి మధ్య ఇలా ఇలా తిప్పండి. టూ టైమ్స్ త్రీ టైమ్స్ తిప్పేసి ఇలా పట్టుకుని చక్కగా ఇలా కిందకి తీసుకొచ్చేయండి. లేదు మనకి ముడి పడిందో లేదో అనుకో అంటే రెండింటిని విడదీసి ఇలా అనేసేయండి. మీరు అనేటప్పుడు ఇక్కడ మనకి ముడతలు ఉంటాయి చూసారా, ఇక్కడికి వైరు తీసుకోవద్దు, తెగిపోతాయి మనకి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా పట్టుకుని మనం ఎంతసేపటికి గ్రిప్ ఇక్కడ ఇచ్చుకుంటాం, ఇక్కడ ఇవ్వకూడదండి ఎప్పుడు. మనం ఇలా పట్టుకుని ఇక్కడ పట్టుకుని ఇలా ఇవ్వాలి, ఇక్కడ టైట్ చేసుకోవాలి. ఎంతసేపటికి ఇక్కడ టైట్ చేసుకోవాలి. ఇలా ఏలు పట్టుకుని ఇలా టైట్ చేసుకోవాలి. కానీ దీన్ని ఎలా పట్టుకుని మనం ఈ మధ్యకి తెచ్చామంటే ఇవి తెగిపోతాయి ఇక్కడ. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వైరు మనం అల్లేటప్పుడు ఎప్పుడైనా అంతేనండి. ఓకేనా? అయిపోయిందండి. ఒక బీడ్లో పక్కకు తీసుకొద్దాం, ఎందుకంటే విడిపోయినట్టు కాకుండా చక్కగా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. గ్రీన్ బీడు ఒక సెట్టుగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి ఈ బీడ్లోకి కూడా ఆరెంజ్ చూసారా, ఆ బీడ్లోకి కూడా తీసుకొచ్చేసి ఇక్కడ కట్ చేసేద్దాం. రెడీ అయిపోయిందండి. సేమ్ రైట్ లెఫ్ట్ నేను వేసేసా కదా, ఇప్పుడు రైట్ మీకు వెళ్ళే విధానం చూపించేసా కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఇక్కడ చెప్తాను. మనం అండి ఇది ఎలా ఉంటుందంటే మనం ఎలా పెడితే ఎలా ఉంటుంది, ఎలా పెడితే ఎలా ఉంటుంది, ఎలా పెడితే ఎలా ఉంటుంది, మన ఇష్టం ఎట్లా పెట్టినా ఉంటుంది. కానీ అల్లే పద్ధతి అయితే ఒకటి ఉంటుందండి. ఆ పద్ధతి ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం ఎలా పెట్టామండి, పెడితే ఇట్లాగే ఉంటుంది అల్లకం, ఇక్కడ తేడా వచ్చేస్తుంది. ఓకేనా? మనం ఎలా పెట్టినా అలానే ఉంటుంది. కానీ ఇక్కడ అల్లిక అల్లుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం పైన జాయింట్ అనేది చూద్దాం. ఓకే అండి, నిన్న పూలమాల అల్లాం కదండి, ఈ పూలమాల అల్లి ఇలా జాయింట్ ఇచ్చేసి ఇక్కడ ఫిల్ చేయాలంటే వీలు పడదండి. ఎందుకో చూశారు కదా, ఇప్పుడు మనం ఎంత కష్టపడ్డామండి. వంపులు ఒక బీడ్ వదిలాము, ఒక బీడ్ని యాడ్ చేసాము. ఇట్లా ఈ వంపు తిరగాలి అంటే మనకి కంపల్సరిగా ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. ఒక్కసారి మీరు చూసేయండి, నేను చెప్తాను బీడ్స్ ఈ పొజిషన్లో ఉన్నాయో లేదో. ఇలా పెట్టుకోండి. ఇప్పుడు first pink bead one two three four five తీసేసుకోవాలి. ఫైవ్ స్టెప్స్ రావాలండి. తర్వాత ఇవి కౌంట్ చేస్తాను చూడండి. ఇక్కడ వంపు తిరిగింది కదా, ఇక్కడ చూడండి ఒక్కసారి green one two three four five one two three four three four five four three. ఇక్కడ ఎందుకు ఇలా వచ్చింది అంటే వంపు తిప్పుతున్నాం కాబట్టి ఇక్కడ వన్ బీడు తప్పించాం. ఓకేనా? నెక్స్ట్ ఇలా రావాలి. తర్వాత ఆరెంజ్ చూడండి, one two three four five six seven, three steps ఉన్నాయి కదా. First step seven, second step seven, third step seven beads orange రావాలి. ఓకే అండి. Next fourth step one two three four five, ఇవి కూడా త్రీ స్టెప్స్ ఉన్నాయి. First step, second step, third step five five బీట్సే వస్తాయి మీకు. ఓకే అండి. నెక్స్ట్ వైట్ వేసాం. ఇంకా నెక్స్ట్ అండి వైట్. వైట్లో ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో వన్ టూ త్రీ వస్తాయి, తర్వాత ఫోర్ వస్తాయి, తర్వాత ఫోర్ వస్తాయి. ఎందుకు ఇలా వచ్చింది కారణం ఏంటంటే ఇక్కడికి ఇలా తీసుకొచ్చేసి ఇంకా మనం ఎండ్ చేసేస్తున్నాం, మనకి సరిపోతుంది. ఈ లైన్ అనేది ఇలా సరిపోతుంది. ఇంకా ఎక్కువ అల్లేసామనుకోండి పైకి వెళ్ళిపోద్ది అనమాట. అందుకని ఈ స్టెప్తో మనం ఇలా ఎండ్ చేసేసుకుంటూ కవర్ చేసుకుంటూ వచ్చేయాలి. ఓకే అండి. దీన్ని ఇక్కడ ఇలా వదిలేయండి. మీరు ఇది కూడా అల్లాలి కాబట్టి ఇది కూడా ఫస్ట్ ఇలా అల్లేసి పక్కన పెట్టేసుకోండి, ఇటు కూడా అల్లేసి పక్కన పెట్టేసుకోండి. ఈజీగా ఉంటుంది అప్పుడు మీకు. నెక్స్ట్ ఇక్కడ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఇలా అల్లపట్టేనండి మనకి ఇక్కడ ఇలా సెట్ అవుద్ది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, మనం ఇట్లా పూలమాల మనం ప్లెయిన్గా వదిలేసే వాళ్ళకి ఏంటంటే అండి ఇలా పెట్టేస్తాం, మన ఇష్టం. ఇక్కడ పట్టుకుని ఇక్కడ లాగేసైనా రెండు టాకాలు వేసేయచ్చు. టాకా వేసేస్తే అయిపోతుంది. ఇంత మనం ఈ ఫిల్ చేసే అంత శ్రమ పడవసరంలా దీనికి. మన ఇష్టం, ఇట్లా పెట్టేసేసి కొంచెం లూజుగా అయినా రావచ్చు, కొంచెం ఇట్లా లూజ్ అయినా రావచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇట్లా పెట్టుకోవచ్చు మనం. ఇక్కడ కిందటి వీడియోలో చూపించాను కదా, అలా పార్ట్ సిక్స్టీన్లో చూపించా కదండి, అలా అయినా వేసేసుకోవచ్చు. ఇది తేలికైన పద్ధతి. ఇదేంటంటే మీరు అర్థం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో కొంచెం వీడియో లెంత్ అయినా పూర్తిగా చక్కగా వివరించాను అనమాట. ఓకే అండి, మీ అభిప్రాయం తెలియజేయండి అబ్బా, మీకు అర్థమవుతుందో లేదో అనేసి అల్లుకున్న వాళ్ళు. ఓకే అండి, నేను ఇక్కడ మీరు ఎలా ఫిల్ చేసుకోవాలో చెప్తాను, కొంచెం చూపిస్తానండి. ఇక్కడ మూల ఎలా తిప్పుకోవాలో అనేది నేను ఈ స్టెప్లో చెప్తాను. ఫస్ట్ స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ ఇక్కడ అల్లటానికండి డబల్ వైర్ తీసుకోండి. ఇక్కడ డబల్ ఎక్కించేసుకోండి, నాట్ వేసేయండి మొత్తానికి ఇలా one time, two times, three times, fourth times, నాలుగు సార్లు నేను ఇలా అనేసి ఇలా దగ్గరికి తీసేసాను. నాట్ అయితే మనకి ఏర్పడిపోయింది. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి.
దగ్గరికి ఇలా రావాలి, రెండు డబల్ తీసుకుని అల్లుతాము. ఇక ఇప్పుడండి మనకి ఈ బీడ్స్తో పని అయిపోయింది, తీసేద్దాము. మువ్వన్నెల జెండా లాగా ఉంది చూసారా ఇక్కడ, చక్కగాను గ్రీన్ ఆరెంజ్ వైట్. అబ్బా ఎంత అందంగా ఉందో కదండి, చాలా బాగుంది. part seventeen video ఇంతటితో ముగించేసేద్దామండి. పార్ట్ ఎయిటీన్లో ఆ బీడ్స్ తీసుకుని లోపల ఫిల్ చేసే విధానం చూద్దాము. మీరు వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. మరలా పార్ట్ ఎయిటీన్లో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు, నమస్తే.